నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
స్వతంత్ర భారత్.
అసలే హైట్ పని ఇంకా అలికెక్కారు, ఫోటోలో పడతాడో పడ్డా.
హలో స్వతంత్ర భారత్ కి, హలో స్వతంత్ర భారత్ కి.
లాగండి గట్టిగా లాగండి.
जोहार महात्मा गांधी, जोहार महात्मा गांधी, जोहार महात्मा गांधी। बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
టైట్ అయిపోయింది, టైట్ టైట్ అయింది.
ఈ రోజున కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మనమందరం కలిసి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ అందులో భాగంగా జెండా ఆవిష్కరణ చేసుకున్నాం. చాలా సంతోషకరమైన విషయం. మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నిండినా ఇప్పటికీ కూడా పేదవాడు పేదవాడిగా ఉండటానికి కారణం, ముఖ్య కారణం ఈ దేశంలో జనాభా విపరీతంగా పెరగటం అయితే, రెండో కారణం అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి స్వార్థపరులైన నయ వంచకులు, కుహానా రాజకీయ నాయకుల వలన, కొంతమంది వలన దేశం ఈ పరిస్థితిలో ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ దేశాన్ని పరిపాలి పరిపాలిస్తున్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం రాజ్యాంగం పైన గౌరవం లేదు వాళ్ళకి, మూడు రంగుల జెండా పైన కూడా గౌరవం లేదు, ఈ దేశ ప్రజల మీద కూడా గౌరవం లేదు. వాళ్ళు మనువాదాన్ని తీసుకురావడానికి వాళ్ళు సిద్ధపడతా ఉన్నారు. పార్లమెంట్లో రాజదండం తీసుకొచ్చి మర మన మోడీ గారు ప్రతిష్ఠించాడు అంటే దేనికి సంకేతం మనం ఆలోచించాలి. ఈ రాజ్యాంగం నాలుగు వందల సీట్లు మాకు వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని సైతం రద్దు చేస్తాం అని మారుస్తామని చెప్పి వాళ్ళు నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉంటే మన భారతీయులందరూ చూస్తూ ఊరుకోవటం ఏం బాగోలేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయం మీద ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశాన్ని ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది, ఈ దేశం డెమోక్రసీ ప్రమాదంలో ఉంది, రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. రాజ్యాంగం కనుక ప్రమాదంలో పడినట్టయితే ఫస్ట్గా ఎఫెక్ట్ అయ్యేది ఈ దేశంలో అత్యధికంగా ఉన్న డెబ్బై శాతం ప్రజలు, హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గాల వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు. ఉన్నత వర్గాల వారు ఎప్పుడు కూడా వాళ్ళు ఎఫెక్ట్ కారు. కాబట్టి ఈ వర్గాలుగా ఉన్నటువంటి మనందరం కూడా ఈ విషయం మీద రాజదండం ప్లేస్లో రాజ్యాంగాన్ని పెట్టాలి, రాజ్యాంగాన్ని అమలు చేయాలి. అంబేద్కర్ ఇచ్చినట్టు రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలి తప్ప వీరు మనువాదాన్ని తీసుకొచ్చి దేశ ప్రజల్ని బానిసలను చేయాలని కానీ, ఈ దేశాన్ని రాచరికంలోకి తీసుకెళ్లాలని కానీ చూస్తున్నటువంటి బీజేపీ కుటిల యత్నాలను ప్రతి కాంగ్రెస్ వాది, ప్రతి భారతీయుడు కూడా ఖండించవలసిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రజలు ముందుకు నడిచినప్పుడు మాత్రమే ఈ దేశం ప్రజాస్వామ్యం కాపాడుకోగలుగుతాం, రాజ్యాంగాన్ని కాపాడుకోగలుగుతాం. అన్ని మతాలు, కుల మతాలకు అతీతంగా ఒకే గొడుగు కింద ఈ దేశ ప్రజల్ని నడపగలిగినటువంటి శక్తి కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి మనందరం ప్రతి ఒక్కరం కూడా కాంగ్రెస్ పార్టీని బలపరిచి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచడం ద్వారా, ఈ రాష్ట్రంలో షర్మిలారెడ్డి నాయకత్వం బలపరచడం ద్వారా మనం మరలా ప్రజలను ఏకీకృతం చేసి ఈ మోడీకి వ్యతిరేకంగా, ఈ నయా నియంతకు వ్యతిరేకంగా రాచరికంలోకి ఈ దేశాన్ని నెట్టాలని చూస్తున్నటువంటి మధ్య యుగాల నాటి అపనమ్మకాలు అపనమ్మకాలు అన్నింటి మీద ముందుకు పోతున్నటువంటి ఈ మోడీ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఆసన్నమైంది. కాబట్టి మనందరం కూడా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కార్యోన్ముఖులమై ఈ రాష్ట్రంలో షర్మిలారెడ్డి నాయకత్వంలో మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకురావటానికి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడటానికి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూడటానికి మనం ఈ రోజు నుంచే ప్రణాళికలు వేసుకుని మనందరం ముందుకు వెళ్దామని చెప్పి, అందుకు మీరందరూ కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.